గురువర్యులు, సంచాలకులు Marthineni Venkateswara Rao గారు ఒక ప్రెసిడెంట్గా పదేళ్ల పాటు అసోసియేషన్ ప్రెసిడెంట్గా యునైటెడ్ ఏపీలో ఉన్నప్పుడు, తరువాత మళ్ళీ ఒక వన్ డికేడ్ పదేళ్ల పాటు తను డైరెక్టర్గా స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్ తెలంగాణ గవర్నమెంట్లో చేస్తూ రేపు రిటైర్ అవుతున్న సందర్భంలో ఈ యొక్క స్పీచ్ చాలామంది చెప్పే ఉంటారు, బట్ ఎంత చెప్పినా తక్కువే. నాతో ఉన్న అనుబంధము సార్కి, సారు నాకు ఒక గురువు లాంటి వారు, నేను ఒక శిష్యుణ్ణి. ప్రతి విషయంలో సబ్జెక్ట్ రిలేటెడ్ కానీ, డిపార్ట్మెంట్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ, సర్వీస్ మ్యాటర్స్లో కానీ, ఈవెన్ గేమ్స్లో కానీ ఎక్కడైనా కూడా కలిసిమెలిసి ఆడడం, కలిసిమెలిసి ఉండి వివిధ కోణాల్లో ఏమైనా పాలసీస్ రిలేటెడ్ మ్యాటర్స్లో కానీ అన్నిట్లో కూడా సలహాలతోటి సారు కూడా కొంత చేదోడు వాదోడుగా ఉంటూ డిపార్ట్మెంట్కి ఎంతో కృషి చేయడానికి మేమెంతో ఉడతా భక్తి సహాయం లాగా చేస్తూ ఉన్నాం. సో అలాంటి గౌరవనీయులు మరి డైరెక్టర్ గారు పదవీవిరమణ పొందుతున్నారు అని అంటే కొంత తెలంగాణ గవర్నమెంట్ మన finance department, that state audit డిపార్ట్మెంట్లో ఒక నిశ్శబ్దత అనే వాతావరణం ఏర్పడేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే మళ్ళీ దీన్ని కంటిన్యూ చేయడానికి అందరూ ఏకముఖంగా ప్రతి ఒక్కరు కూడా స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరూ కలిసికట్టుగా అవుతేనే మన యొక్క ఆశయాలు కానీ ఇవన్నీ కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.